శారద కేపీకి బొట్టు పెడుతూ ఇంకెప్పుడూ ఇలా చేయకండి అని ఏడుస్తూ చెప్తూ ఉంటే శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. అలాగేనని కేపీ తల ఊపుతూ ఉంటాడు. మీరా నువ్వు కూడా బొట్టు పెట్టు అని శారద చెప్తుంది. ఇక మీరా కూడా బొట్టు పెడుతూ ఏమండి మీరు నా మాట వినకపోయినా పర్వాలేదు, అక్క మాట మాత్రం వినండి, మీరు ఇంకెప్పుడు ఇలా చేయకండి, నేను బ్రతకలేనండి అని ఏడుస్తూ ఉంటుంది. ఇలా మీరా మాట్లాడుతూ ఉండటం, శారదని అక్క అని పిలవటంతో కేపీ, భూమి, చెర్రీ చాలా సంతోషపడుతూ ఉంటే శరత్చంద్ర మాత్రం రగిలిపోతూ ఉంటాడు. తర్వాత ఫోటోషూట్ జరుగుతూ ఉంటుంది. గగన్ నక్షత్ర చేతికి ముద్దు పెట్టి నక్షత్రని ఎత్తుకొని తిప్పుతూ ఉంటే ఫోటో తీసేవాళ్ళు ఫోటోషూట్ చేస్తూ ఫోటోలు తీస్తూ ఉంటారు. నక్షత్ర ఇదంతా కూడా కలగంటూ ఉంటుంది. ఫోటోషూట్ ఎలా ఉంది అని నక్షత్రని చెర్రీ అడుగుతూ ఉంటే చార్మింగ్ ఫేస్గా ఉంది, ఎంత బాగుందో అని చెప్తూ ఉంటే అన్నయ్య పక్కన నిన్ను ఊహించుకుంటున్నట్లున్నావు, అన్నయ్య పక్కన ఉండేది నువ్వు కాదు భూమి, ఒకసారి అటు చూడు ఇప్పుడు చెప్పు అని చెర్రీ అడుగుతూ ఉంటే చిచి అది బావ పక్కన పచ్చటి పొలంలో దిష్టి బొమ్మలా ఉంది అని నక్షత్ర చెప్తుంది. దిష్టి బొమ్మ నువ్వు, భూమి కాదు అని చెర్రీ కౌంటర్లు వేస్తూ ఉండటంతో నువ్వు ఇలా మాట్లాడితే నేను కూడా ఇలాగే కౌంటర్లు వేయాల్సి వస్తుంది అని చెర్రీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సార్ ఒకరిని ఒకరు చూసుకుంటూ స్మైల్ ఇవ్వండి సార్ అని ఫోటోగ్రాఫర్ చెప్తూ ఉంటే ఇక గగన్ భూమి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ రకరకాల యాంగిల్స్లో నవ్వుకుంటూ ఫోజులు ఇస్తూ ఉంటారు. సార్ మేడంని ఎత్తుకొని తిప్పండి సార్, తిరుగుతూ ఉండండి సార్, నేను ఫోటోలు తీస్తాను అని ఫోటోగ్రాఫర్ చెప్తూ ఉంటే గగన్ వేరే విధంగా రెండు చేతులతో మోసుకునే విధంగా ఎత్తుకోబోతూ ఉంటాడు. సార్ సార్ అలా కాదు సార్ అని ఫోటోగ్రాఫర్ అంటాడు. మా అన్నయ్య అటువంటి విషయాల్లో కొంచెం వీక్ లేండి అన్నయ్య, నేను చూపిస్తాను, నేను ఎలా చేస్తే దాన్ని ఫాలో అయిపో అని చెర్రీ అంటాడు. నువ్వెవరిని ఎత్తుకుంటావురా చెర్రీ అని గగన్ అంటే ఇదిగో నక్షత్రం ఉంది కదా అని చెర్రీ అంటాడు. చిచి నువ్వు నన్ను ఎత్తుకోవటం ఏంటి అని నక్షత్ర అంటే నేను నిన్ను ఎత్తుకుంటాను చూపిస్తాను, అన్నయ్య దాన్ని ఫాలో అయిపోతాడు, నువ్వు కాదు కూడదు ఒప్పుకోలేదనుకో ఆ వీడియోని మామయ్యకి చూపిస్తాను అని చెర్రీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉండటంతో ఇక సరే అని నక్షత్ర అంగీకరిస్తుంది. ఇక్కడ చెర్రీ నక్షత్రని ఎత్తుకొని చూపిస్తూ ఉంటే అదే విధంగా భూమిని గగన్ ఎత్తుకొని ఫోటోలు తీయించుకుంటూ ఉంటారు. సార్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ స్మైల్ ఇవ్వాలి అని ఫోటోగ్రాఫర్ చెప్తూ ఉంటాడు. అయితే గగన్ ఎంతసేపైనా భూమిని అలాగే ఎత్తుకొని ఉంటాడు. ఇక చాలే దించు అని నక్షత్ర అంటుంటే అన్నయ్య ఎప్పుడు దింపితే నేను అంతవరకు ఎత్తుకొనే ఉంటాను అని చెర్రీ అంటాడు. గగన్ ఎంతసేపైనా దింపకుండా ఇక భూమి ప్రేమలో మునిగిపోయి ఉండటంతో సార్ సార్ అయిపోయింది అని ఫోటోగ్రాఫర్ చెప్తున్నా కూడా అసలు వినిపించుకోకుండా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. అన్నయ్య ఈ బాహ్య ప్రపంచంలోకి వచ్చేసి భూమిని దించేసే అన్నయ్య, నేను ఈ దిష్టి బొమ్మని మోయలేక చస్తున్నా అని చెర్రీ అంటాడు. సారీ సారీ అంటూ గగన్ భూమిని దించేస్తాడు. సార్ మీరిద్దరిది best couple sir, album ready అవగానే మీకు ఇచ్చేస్తాను సార్ అని ఫోటోగ్రాఫర్ వెళ్ళిపోతాడు. కంగ్రాట్స్ అన్నయ్య, చాలా బాగా జరిగింది ఫోటోషూట్ అని చెర్రీ కంగ్రాచులేషన్స్ చెప్తూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే గగన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఏ భూమి, గుడ్ న్యూస్, మనం డ్యాన్స్ అకాడమీ పెట్టబోతున్నాం కదా, దాని కాంపిటీషన్కి రేపే మనం వెళ్ళాలి అని గగన్ చెప్తాడు. అవునా బావా, thank you బావా అని భూమి సంతోషపడుతూ ఉంటే, అదేంటి డ్యాన్స్ కాంపిటీషన్ అంటున్నారు, ఈరోజు ఈవినింగ్ మెహందీ ఫంక్షన్ ఉంది, మరోవైపు పెళ్లి ఉంది, ఇప్పుడు అదేలా అని చెర్రీ అంటే, పర్వాలేదులే చెర్రీ అని భూమి అంటుంది. తర్వాత మీరా శారదలా తయారైపోయి ఏమండి కాఫీ, ఈ చేంజ్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే కేపీ పేపర్ చదువుకుంటూ తల పైకెత్తకుండా డబ్బుల్ని ఇస్తూ ఉంటాడు. అయ్యో నేను అడుగుతున్నది ఈ చేంజ్ కాదండి, ఒక్కసారి నన్ను చూడండి అని శారదలా తయారైన మీరా చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ గెటప్లో మీరాని చూసి ఏంటి మీరా ఇదంతా అని కేపీ షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటారు. ఇప్పటి నుంచి చెప్పండి, నేను శారదలా తయారయ్యాను కదా, శారద మీతో ఎలా ఉంటుంది, ఎలా ప్రేమ చూపిస్తుంది అన్నీ చెప్పండి, నేను కూడా అలాగే నడుచుకుంటాను, కానీ మీరు మాత్రం నన్ను విడాకులు అడగకండి అని మీరా అంటుంది. చూడు మీరా, మనం ఎన్టీఆర్లా నటించాలి అనుకుంటాము, అలాగే యాక్టింగ్ చేయాలనుకుంటాం, కానీ మనం ఎన్టీఆర్మి అయిపోం కదా, అలాగే నువ్వు కూడా ఇంకెప్పుడు ఇలా వేసుకోకు, నువ్వు దేవతవేలే అని కేపీ అంటే, అంటే శారద కూడా దేవతనే కదా అర్థం అని మీరా అంటుంది. నువ్వు మొదటి దేవతవులే అని వెళ్ళు వెళ్ళు అని కేపీ పంపించేస్తాడు. ఆ ఈ మాట అన్నారు బాగుంది అని మీరా కిందికి రాగానే శరత్చంద్ర మీరాని ఆ గెటప్లో చూసి, చూడమ్మా నువ్వు ఇలా తయారయ్యావనుకో నువ్వు శారదని గుర్తు చేసినట్లు అవుతుంది, మనం మనలా ఉండాలి కానీ పక్క వాళ్ళని ఇమిటేట్ చేయకూడదు అని శరత్చంద్ర చెప్తే ఆయన అలాగే చెప్తున్నారు, మీరు ఇలాగే చెప్తున్నారు, నేను ఇలా ఉండటం మీకు ఇష్టం లేదా అని మీరా అంటుంది. చూడు నువ్వు ఇలా శారదని గుర్తుకు చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువగా శారద ఇంటికి వెళ్ళాలని ఆ కేపీ ప్రయత్నిస్తాడు అని శరత్చంద్ర చెప్పడంతో, అమ్మో నేను ఎలా తయారైతే ఆయన ఇంకా ఎక్కువగా వెళ్తాడా, సరే నేను వెంటనే గెటప్ చేంజ్ చేసేస్తానని మీరా వెళ్తుంది. అమ్మ భూమి ఏంటి చాలా సంతోషంగా వస్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని శరత్చంద్ర అడగటంతో ప్రీ వెడ్డింగ్ షూట్ నుంచి వస్తున్నాను నాన్న, బావ ఫోన్ చేసి రమ్మంటేను వెళ్ళి వస్తున్నా అని భూమి సిగ్గుపడుతూ చెప్తుంది. అమ్మ భూమి, ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లు బయట తిరగడాలు ఏవి వద్దని చెప్పాను కదా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, ఏమి నాన్న ఏమవుతుంది, పెళ్ళన్న తర్వాత ఇవన్నీ కామనే కదా అని భూమి అంటుంది. అంటే నీకు దిష్టి తగులుతుందమ్మా అని శరత్చంద్ర అంటే, నాకేమీ కాకుండా నన్ను జాగ్రత్తగా చూసుకోవటానికి బావున్నారులే నాన్న, మీరు కంగారు పడకండి అని భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే శరత్చంద్ర పైకి మాత్రం సంతోషంగా నటిస్తూ పిడికిలు బిగించి కోపంతో రగిలిపోతూ ఉంటాడు.
ఇంతకీ మామయ్య ఎక్కడా, నేను మామయ్యతో మాట్లాడి వస్తాను అని భూమి వెళ్తుంది. ఇక భూమి కేపీ దగ్గరికి వచ్చి ఎందుకు మామయ్య మీరు విషం తాగి ప్రాణాలు తీసుకోవాలనుకున్నారు అని నిజం చెప్పమని ప్రెజర్ చేస్తూ ఉంటే అప్పుడు కేపీ అమ్మ భూమి ఇప్పుడు మాత్రం వదిలేసే, నీ మీద ఒట్టు వేసి చెప్తున్నా, ఇంకోసారి చెప్తాను అని కేపీ చెప్తుంటే లేదు మామయ్య మీరు చెప్పి తీరాల్సిందే అని భూమి ప్రెజర్ చేయటం వల్ల మేమిద్దరము విడాకులు తీసుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అని మీ నాన్నే కండిషన్ పెట్టాడు అని అసలు నిజం చెప్పేస్తాడు. మామయ్య మీరు పొరపాటు పడినట్లు ఉన్నారు, నాన్న ఎందుకు చెప్తారు అని భూమి అడుగుతూ ఉంటే లేదు భూమి నేను నీ మీద ఒట్టి వేసి అబద్ధం ఎందుకు చెప్తానమ్మా, మీ నాన్న పెట్టిన కండిషన్ అని కేపీ కన్ఫర్మ్ చేసేస్తాడు. అంటే నాన్న నా కన్నీటిని చూసి కాదా ఈ పెళ్లికి ఒప్పుకునింది, మీరిద్దరూ విడాకులు తీసుకుంటే పెళ్లి చేస్తానని ఒప్పుకున్నాడా, ఇప్పుడే వెళ్ళి నాన్నని నిలదీస్తాను అని భూమి అంటే అమ్మ భూమి తొందరపడకు, నీకు ఎలాగూ నిజం తెలిసిపోయిందని మీ నాన్న ఈ పెళ్లిని ఆపేస్తే అని కేపీ అంటే లేదు మావయ్య ఒకవేళ అలా కనుక జరిగితే నేను గగన్ బావతో వెళ్ళిపోతాను, అప్పుడు నాన్న ఖచ్చితంగా పెళ్లి చేసే తీరుతాడు అని భూమి చెప్పి వెళ్తుంది. నాన్న ఏంటి నాన్న మీరు ఇంతలా దిగజారిపోయారు, గగన్ బావకి నాకు పెళ్లి చేయాలంటే శారదత్తయ్య కేపీ మావయ్య ఇద్దరు విడాకులు తీసుకోవాలని ఎందుకు నాన్న కండిషన్ పెట్టారు, ఎందుకు నాన్న ఇంత దిగజారిపోయారు అని భూమి నిలదీస్తూ ఉంటే అమ్మ భూమి ఈ విషయం నీకు ఎవరు చెప్పారు, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర అంటాడు. నాన్న అబద్ధం చెప్పి ఇంకా దిగజారిపోవాలని చూడకండి అని భూమి బాగా నిలదీస్తూ ఉంటుంది. చూడమ్మా భూమి, నీ మీద ప్రేమతోనే నేను ఇదంతా చేశాను, నువ్వు లేకుంటే నేను ప్రాణాలతో ఉండలేను భూమి, ఈ తండ్రి కోసం నువ్వు గగన్ని వదులుకోలేవా, గగన్ని కాకుండా ఇంకా వేరొకరిని ఎవరినైనా నువ్వు పెళ్లి చేసుకుని ఉంటే నేను సంతోషంగా పెళ్లి జరిపించేవాణ్ణి, ఏమ్మా ఈ నాన్న కోసం నువ్వు గగన్ని వదులుకోలేవా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి మౌనంగా వింటూ ఉంటుంది. తర్వాత భూమి గగన్ల మెహందీ ఫంక్షన్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేస్తారు. ఇక భూమి గగన్కి ఫోన్ చేసి బావా నువ్వు నీ చేతులతో నా కాళ్ళు చేతులకి మెహందీ పెట్టాలి అని ఇంటికి రమ్మని పిలవటంతో గగన్ ఇంటికి వచ్చి మెహందీ పెడుతూ ఉంటాడు. భూమి డ్యాన్స్ కాంపిటీషన్లో డ్యాన్స్ చేయకుండా చర్మం ఊడి వచ్చేలా మెహందీలో ఇంజెక్షన్ చేసి ఉంటుంది.